అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని ఎందుకు చెప్పవలసి వచ్చింది? వృశ్చిక రాశి వారు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. ఈ 2 రోజులలో వీరికి జరగబోయేది తెలిస్తే నిజంగా సంతోషపడిపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. కాకపోతే తెలుసో తెలియకనో కొన్ని చిన్న చిన్న తప్పులు అనేటివి చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వీరికి దగ్గరలో పెద్దవాళ్ళు లేకపోవడం వల్ల వీరి వయసు అనేది కొంచెం, అంటే వృశ్చిక రాశి వారిలో కొంచెం చిన్న వయసు ఉండడం వాళ్ళు ఉంటారు కదా, అలా వయసు అనేది చిన్నగా ఉండడం వలన మంచి ఏంటో చెడేంటో తేడా తెలియక, అనుభవం లేక, ముఖ్యంగా అనుభవం లేక చాలా పొరపాట్లు అనేటివి చేస్తుంటారనమాట. కాబట్టి మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయదండి. ఎప్పుడు కూడా ఒకప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు లేక లేదా దూరంగా ఉన్న వారికి కూడా ఎప్పటికప్పుడు కూడా మీకు ఏది చేస్తే మంచి, ఏది చేస్తే చెడు అని చెప్పి చాలా వివరంగా మన వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. కాబట్టి మన వీడియో అంటే మీ ఇంటి పెద్దలాగా మన వీడియోలో అయితే చెప్పడం జరుగుతుందండి. కాబట్టి మీ మంచి కోసం ఇవన్నీ కూడా చెప్తున్నాం. కాబట్టి ప్రతిసారి కూడా ఈ వృశ్చిక రాశి వారి గురించి పెట్టినప్పుడల్లా వీడియోని అందరూ కూడా మిస్ చేసుకోకుండా చూడండి. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్నవారు. వీరికి ఉన్న మంచి మనసు ఎప్పుడు కూడా మంచినే కోరుకుంటుంది. అంటే అందరూ కూడా మాలాగే ఉంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఎదుటి వారి దగ్గర చాలా తేలికగా మోసపోతూ ఉంటారనమాట. కాబట్టి ఇప్పటి నుంచి మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే కనుక, వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అందరూ మీలాగానే మంచి మనసుతోటి ఉన్నారు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్న ప్రపంచం అనేది చాలా భ్రష్టు పట్టిపోయింది. అందరూ కూడా స్వార్థంగా, ఈర్ష్యతో, కుళ్ళుతో ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మన వాళ్ళే కదా, నా వాళ్ళే కదా అని చెప్పేసి ప్రతిదీ కూడా ఎదుటివారితో షేర్ చేసుకోవడం, ప్రతి విషయాన్ని కూడా ఎదుటివారితో పాలు పంచుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వలన మీ మీద పడి ఏడ్చే వాళ్ళు ఎక్కువైపోయారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక వృశ్చిక రాశి వారి లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే, వృశ్చిక రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ చాలా అంటే చాలా అదృష్టవంతులండి. వృశ్చిక రాశి వారు ప్రతిదీ కూడా అందరికీ చెప్తున్నారు అని చెప్పి ఇక్కడ నేను తెలివి తక్కువ వాళ్ళని చెప్పి చెప్పడం లేదు. ఎందుకంటే వారు చాలా తెలివైన వారు. ఏదైనా కానీ ఒక పని చేసేటప్పుడు, ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ పనినైతే ఆ మాటని అమలు చేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారి యొక్క కుటుంబం అనేది చాలా చాలా అదృష్టవంతమైన కుటుంబం.
ఇప్పటివరకు ఎన్నో రకాల కష్టాలు పడ్డారు. అసలు కష్టాలు పడలేదు, వీరికి అదృష్టమే అదృష్టం అని చెప్పట్లేదు. ఇప్పటి వరకు వృశ్చిక రాశి వారు చాలా కష్టాలు అంటే పడ్డారనమాట. ఉద్యోగం లేక కష్టపడ్డారు, నలుగురు చేత అవమానించబడ్డారు. ఇంకా అప్పులు చేసి చాలామంది కూడా ఆ అప్పుల వాళ్ళు వచ్చి తిట్టినప్పుడు ఎంత నరకయాత్రనైతే అనుభవించారు, ఎన్నో బాధలని అనుభవించారు, మానసికంగా అనుభవించారు, శారీరకంగా అనుభవించారు. కాకపోతే ఇప్పటి నుంచి ఒక లెక్క ఇక వేరే ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వృశ్చిక రాశి వారు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక, మీరు నలుగురు ఎవరితో మాట్లాడుతున్నప్పుడు మీరు వెళ్ళి ఆ నలుగురితో తలదూర్చకండి. ఇది చాలా ముఖ్యమైన విషయం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నలుగురిలో మీరు అంటే తలదూర్చినప్పుడు ఏమవుతుందంటే కనుక ఆ నలుగురు బాగానే ఉంటారు, కానీ మిమ్మల్ని వేలెత్తి చూపిస్తూ ఉంటారు. మీ గురించి బయట నాలుగు రకాలుగా ప్రచారం చేస్తూ ఉంటారనమాట. కాబట్టి నాలుగు గోడల మధ్య మీరు కుటుంబం మీరు ఎలాగైనా ఉండండి, కానీ బయటికి వచ్చినప్పుడు మాత్రం వేరే వారి విషయంలో తలదూర్చకుండా ఉంటే అది చాలా వరకు మీకు ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు ఇప్పుడు ఏ పని స్టార్ట్ చేసినా కూడా వారికి చాలా బాగా కలిసి వస్తుందండి. కాబట్టి వృత్తికి సంబంధించిన మీరు చేసే పనులు ఏవైతే ఉన్నాయో, బిజినెస్ అయినా కానీ, లేదా మార్కెటింగ్ అయినా కానీ, లేదా మరేదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ ఇప్పుడు చక్కగా బేసిక్గా మొదలు పెట్టుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే మీకు రావు అని చెప్పి హామీ ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే మీ గోచార ఫలం అనేది ఆ విధంగా సూచిస్తుంది కాబట్టి. ఇక వృశ్చిక రాశి వారు ఒక స్త్రీ వల్ల చాలా కష్టాలను అయితే పడతారండి. ఆ స్త్రీ కూడా మీ ఇంట్లో ఉండే స్త్రీ అన్నమాట. ఎప్పటికప్పుడు కూడా మిమ్మల్ని ఒక కట్ట కడిపెడుతూ మీరేం చేస్తున్నారు, మీరు కూర్చున్నారా, నిల్చున్నారా, తిన్నారా, పడుకున్నారా, ఏం చీర కట్టుకున్నారు, ఏం షర్ట్ వేసుకున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి ప్రతిదీ కూడా ఆరాధిస్తూ ఉండి ఎప్పటికప్పుడు కూడా మిమ్మల్ని గమనిస్తూ గమనిస్తూ మిమ్మల్ని ఎప్పుడు కూడా ఫాలో అవుతున్నారు. వీరి వల్ల ఏమవుతుందంటే మీకు అంత పెద్ద నష్టం ఏం జరగక చెప్పట్లేదు, కాకపోతే చాలా నష్టపోతారు. ఎందుకంటే నరుల దిష్టికి నల్ల రాయలు సైతం పగిలిపోతాయి అని చెప్పి ఈ సామెత మనం చిన్నప్పటి నుంచి కూడా వింటూనే ఉన్నాము. వీరి యొక్క అదృష్టి ఏదైతే ఉందో ప్రతి దానికి కూడా కూర్చున్న దగ్గర, నిల్చున్న దగ్గర, పడుకున్న దగ్గర, తిన్న దగ్గర, బట్టలు వేసుకున్న దగ్గర వీరి దృష్టి ఏదైతే ఉంటుందో ఈ దృష్టి అనేది మీకు అంత సులభకరం కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. వీలైనంత వరకు కూడా ఆ స్త్రీని కూడా దూరంగా పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ స్త్రీ అనేది మీ బంధువులలో, మీ ఇంట్లో కాదు, మీ బంధువులలోనే, మీకు దగ్గరగా ఉన్న బంధువులలోనే మీ ఇంటికి దగ్గరలోనే ఉన్నారని గుర్తుపెట్టుకొని చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఇంకా అంతేకాకుండా వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులలో చాలా అద్భుతంగా ఉండబోతుందండి. ఏదైనా కానీ బిజినెస్ కోసం ప్రయత్నం, ఇందాక చెప్పాను కదా, బిజినెస్ కోసం ట్రై చేస్తారు, ఉద్యోగం కోసం చాలామంది కూడా వృశ్చిక రాశి వారిలో ప్రయత్నిస్తున్నారనమాట. కాబట్టి ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు, ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వని అనుకున్నవారు ఇంటర్వ్యూలు అటెండ్ అవ్వండి. మీకు చాలా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా 100కి 100% ఉద్యోగాల్లో వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. ఇక ముఖ్యంగా మీకున్న నరదిష్టిని మీరు పూర్తిగా తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం లేదా ప్రతి బుధవారం కూడా ఉప్పు ఆవాలతో ఎప్పుడు దిష్టి తీసేసుకోండి. ఎప్పుడు కూడా మీ దిష్టిని అలాగే ఉంచుకున్నారంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి స్టార్ట్ అవుతాయి అన్నమాట. దీనివల్ల మీరు ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడిపోతుంటారు అనమాట. కాబట్టి ఎప్పటికప్పుడు దిష్టి తీసేసుకుంటుంటే ఉప్పు ఆవాలతో లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కాస్త ఎర్ర నీళ్ళతో తిప్పి వేయించుకోవడం కానీ ఇలా చేయండి. ఇక మీరు ఇక పనులు అనేటివి పూర్తిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడం కోసం ఏదైనా ఒక ముఖ్యమైన మీద మీ లైఫ్లో మీ జీవితంలో ఇది ఇంపార్టెంట్ అయిన పని అని చెప్పి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే కనుక గోమాతకు పూజ చేసుకుంటూ ఉండండి. గోమాతకు పూజ చేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీ పనులన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. మనకి గోమాతలో 33 కోట్ల దేవతలు ఉంటారనమాట. ఈ 33 కోట్ల దేవతల ఆశీర్వాదం అనేది మీ మీద పడితే మాత్రం మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పి గుర్తుపెట్టుకోండి. గోమాతకు పూజ చేసుకోవడం అంటే గోమాతకి కాళ్ళకి పసుపు రాసుకోవడము, నుదుట పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోవడము, గోమాతకి ఇష్టమైనవంటి గోశాలలో మనకు దొరుకుతుంటాయి పచ్చగడ్డి కొని వేయడము, లేదా క్యారెట్లు కానీ బీట్రూట్స్ కానీ, లేదా పెసర్లు నానబెట్టి బెల్లంతో కలిపి తినిపించటము, ఉలువలు నానబెట్టేసి బెల్లంతో కలిపి తినిపించటము, బియ్యం పిండి బెల్లాన్ని కలిపి తినిపించడం, ఇలా ఇవి చేసుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే గోమాతకు సేవ చేసినట్లు అవుతుందన్నమాట. దీనివల్ల మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీరు జాగ్రత్త పడవలసిందల్లా కూడా ఏంటంటే కనుక మీరు ఆ స్త్రీ దగ్గర జాగ్రత్తగా ఉండడము, మీకు యొక్క మంచి చెడు బాగోగులు ఇవేవి కూడా వారితో పంచుకోకుండా ఉండండి. మీ లైఫ్ పార్ట్నర్ ఉంటారు కదా, మీ లైఫ్ పార్ట్నర్తో పంచుకోండి తప్ప ఏ విషయమైనా కానీ బయట వారితో మీరు పంచుకోకుండా ఉండండి. ఇంకోటి ఏంటంటే నలుగురు విషయాలలోకి వెళ్ళి బయట వాళ్ళ విషయాల్లో చుట్టుపక్కల విషయాలలో వెళ్ళి తలదూర్చకుండా ఉండండి. నేనున్నానని తలదూర్చకండి. మీలో తలదూర్చడం వల్ల మీ పరువు తీస్తారు. అంతేకాకుండా మీ గురించి 10 మంది ఎదురుగా ప్రచారం అనేది చేస్తూ ఉంటారనమాట. ఇది మీ భవిష్యత్తు అంత మంచిది కాదని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీకు తెలుస్తుంది.
ఎవరు ఎలాంటి వారు, ఎవరు నాతో ఎలా విధంగా మెదులుతున్నారు, ఇదంతా కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి ఆ యొక్క తెలిసిన వ్యక్తులు ఎవరైతే మిమ్మల్ని చెడు కోరుకుంటున్నారో మీకు ఆ వారిని దూరం పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎప్పుడు కూడా సంతానం గురించి ఎక్కువగా ఆలోచన ఉంటుందన్నమాట. మీ యొక్క ఆలోచనని తగ్గించుకోండి. ఎందుకంటే సంతాన పరంగా చూసుకుంటే వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. మీరు భయపడుతున్నట్టుగా, మీరు టెన్షన్ పడుతున్నట్టుగా ఏది జరగటం లేదు. ఇంకా 10th class exams రాసే వృశ్చిక రాశి పిల్లల పేరెంట్స్ ఉన్నారు. వాళ్ళు మా పిల్లల పరీక్ష ఎలా రాస్తారు ఏమో అని చెప్పేసి చాలా చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. మీ యొక్క అదృష్ట భాగ్యం వల్ల వారికి అన్నీ కూడా వచ్చిన ప్రశ్నలు వచ్చి మంచిగా ఎగ్జామ్స్ రాసి ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతారు. నా మాట తప్పదు, కావాలంటే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత కామెంట్ చేయండి. ఎందుకంటే అంత మంచి ఫలితాలంటే విద్యార్థులకు రాబోతున్నాయి. వృశ్చిక రాశి తల్లిదండ్రులున్న అంటే వృశ్చిక రాశి తల్లిదండ్రులకి పిల్లలకి కానివ్వండి, పిల్లలు వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నా కానీ చాలా అద్భుతమైన ఫలితాలు అనేటివి కలుగుతాయని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇక ఈ 2 రోజుల విషయానికి వస్తే కనుక 19వ తారీఖు వీరికి ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. వీరు చేసే పనుల పట్ల చాలా ఆర్థికంగా అభివృద్ధి అనేది కలిసి వస్తుంది. వృత్తిపరంగా, వృత్తిక ఉద్యోగం, వ్యాపారపరంగా కానీ, చిన్న చిన్న బిజినెస్ల వల్ల కానీ మీ యొక్క పనులలో మీకు ఆర్థికంగా లాభాలు అనేటివి కలిసి వస్తాయి అన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మీ జీవిత భాగస్వామితో ఎటువంటి గొడవలు అనేటివి ఉండవు. ఇంకా చిన్న చిన్న గొడవలు అనేటివి ఉన్నా కూడా అవన్నీ సర్దుమణుగుతాయి. ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా ఉంటారనమాట. సంతాన పరంగా బాగుంటుంది, చాలా మంచి కలుసుబాటుగా ఉంటుంది. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి వీరందరికీ కూడా బాగుంటుందండి. భూమికి సంబంధించిన ల్యాండ్ వ్యవహారాలు చేసిన వారికి కూడా బాగా అద్భుతమైన ఫలితాలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా విద్యార్థుల పరంగా చాలా బాగుంటుందండి. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఒక స్త్రీ దగ్గర నుంచి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అంటే కనుక ఎందుకు చెప్తున్నాను అని చెప్పి అర్థం చేసుకోండి. ఇక 19వ తారీఖు అంతా కూడా చాలా బాగుంటుందండి. ఎక్కడ ప్రయాణాలు అనేటివి మీకు తగలవు. చాలా హ్యాపీగా అనుకున్న పనులన్నీ కూడా జరిగే సవ్యంగా సక్రమంగా ఈరోజు అయితే చాలా స్మూత్గా గడిచిపోతుంది. ఎక్కడంటే టెన్షన్స్ పడకండి, చాలా బాగుంటుంది. ఈరోజు మీకు అంతా కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఇంక 20వ తారీఖు విషయానికి వస్తే మాత్రం 20వ తారీఖు ఉదయం నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు వర్క్ టెన్షన్లు బిజీగా ఉంటారనమాట. ఈ వర్క్ టెన్షన్ వల్ల మీకు కొంచెం కోపం అనేది ఎక్కువ అవుతుంది. టెన్షన్ల ఒత్తిడి వల్ల కొంచెం మీకు కోపం ఎక్కువ అవుతుంది. మీ యొక్క అంటే మీతో పాటు కొలీగ్స్, మీ చుట్టుపక్కల ఉన్న మీ పని వాళ్ళు కానీ, మీ పై అధికారులు కానీ, కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వీరితో కొంచెం చికాకుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కాస్త చికాకును కంట్రోల్ చేసి పని ఒత్తిడిని తగ్గించుకొని ప్రశాంతంగా ఉంచుకోండి. ఏదైనా టెన్షన్ పడితే ఆ పని ఆలస్యం అవుతుంది. అదే నిదానంగా ప్రశాంతంగా చేసుకుంటే ఆ పని అనేది సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది అనమాట. అదొక్కటి తెలుసుకోండి.
కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. లవర్స్కి బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఈరోజు కొంచెం ప్రయాణాలు తగిలే సూచనలు కనిపిస్తున్నాయండి. మరి ఈ రోజంతా కూడా హ్యాపీగా శుభప్రదంగా జరిగిపోతుంది. ఎటువంటి నష్టాలు అనేటివి ఉండవన్నమాట. ఇంకా చూసారు కదా ఈ 2 రోజులలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందనేది. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.